నెల్లూరు జిల్లా కావల్ రూరల్ మండలం తుమ్మలపేటలో జలజీవన్ మిషన్ పథకం కింద రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పైలాన్ శిలాఫలకం కోల్చివేసిన కేసులో ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు డిఎస్పీ శ్రీధర్ చెప్పారు స్థానిక డిఎస్పీ కార్యాలయంలో ఆయన తెలిపిన వివరాల మేరకు పామంచి యానదయ్య కోడూరు జక్కారయ్య ప్రేమసాగర్ వాయిల్ల తిరుపతి కొమ్మరి రాజు కొమ్మరి శ్రీనులపై కేసు నమోదు చేశామన్నారు యానదయ్య జక్కరయ్యలను అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తున్నామని అన్నారు మిగిలిన ఐదు మంది నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు రోడ్ ప్రాజెక్టుకు సంబంధించి శిలాపలకం ఉంది రెండు శిలాపలకాలు ఈ కూర్చివేసి ఈ శిల్లా పథకాలని కొంతమంది గుర్తుదేలేని వ్యక్తులు కూల్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బా ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ రెడ్వి త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ మన రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో వంటి వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో జిల్లా పలకాలను జేసీబీ ద్వారా కూల్చివేసినాను వీటి కూల్చివేసిన దానిలో పామంజి యానాదయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయల తిరుపతి కుమారి రాజు శ్రీను అదే డీలర్ సీను కుళ్ళు ఏడుకొండలు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినవారు తొమ్మిదో తేదీ ఈ నెల తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరున్నర గంటల టైంలో పామంజు యానాదయ కోడూరు జగరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో తెలియజేమంటే పామంజ యానాదయ దీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయల తిరుపతి సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపేంట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసినారు అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు ప్లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్య కాలంలో శిలా పలకాలు తీసివేయని ఒత్తిడి చేస్తున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయల తిరుపతి కుమారి సీను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండే కూడా చెందిన కోడూరు జకరాయ నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిల్ని జకరాయ ఇంటి దగ్గర పొలంలో పాడివేసి ఆ విషయం రాజు తిరుపతి శ్రీనివాలు కూడా చెప్తున్నారు ఈ శిలా పలకాల ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పు తప్పుదోవ పట్టించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొలు ఏడుకొండలు మరికొంతమంది కలిసి శిలాపాలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియాలో పగలగొట్టింది వీడియో చేసిన పార్టీ మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలాఫలకాల వీటిలో కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా ఫలకాల విద్వాంసాలన్నీ కప్పుకు కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియా వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలా ఫలకాల పాల్గొట్టి అపోజిషన్ మీద రుద్దినారు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఇంకా జరుగుతుంది పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తున్నారు మీకు దాని నిందితులను కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతుంది